నమస్తే friends, welcome back to organic farming. So organic farming ఇక్కడ కొద్దిగా చేస్తున్నాం కదా, సో దాంతోపాటు కొన్ని విత్తనాలు అయితే వేసినాం, మొలవలే. సో ఇంకా విత్తనాలు ఉన్నాయి కదా, సో ఈసారి అయితే వేసేద్దాం. ఇప్పుడు దట్టు ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవ్వబోతుంది. సో నిన్న మొన్న కురిసిన వర్షాలకి భూమి కూడా కొద్దిగా చల్లబడ్డా అనమాట. ఇప్పుడు ఈ విత్తనాలు నాటుకుంటే మంచి హీట్లోనే ఇప్పుడే మొలుస్తాయి, దాని తర్వాత తక్కువ మొలిచే అవకాశాలు ఉంటాయి. సో అందుకని ఇప్పుడైతే కొన్ని అయితే వేసి నాటేద్దాం. ఇవి బెండ విత్తనాలు అనమాట. సో ఇంటికాడ కొన్ని అవైలబుల్ ఉన్నాయి, సో అవి దాంతోపాటు ఇవి చూడండి తెల్ల బెబ్బర్లు అనమాట. సో ఏమంటారు, అవిసె గింజలు ఏమో సంథింగ్ అంటారుగా, మేబీ అవే కావచ్చు. సో ఇవి ఉన్నాయి, దాంతోపాటు కొన్ని కీరా ఉన్నాయి. సో కీరా మొలుస్తాయో లేదో తెలియదు, సో అన్నీ అయితే నాటుదాం. ఎన్ని మొలుస్తాయో దాన్ని పట్టించి చేస్తూనే ఉందాం. సో ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ దున్నినంత వరకు అక్కడ టొమాటో మొక్కలు ఉన్నాయి. అక్కడ దాకైతే జస్ట్ పైలట్ ప్రాజెక్ట్ అంటారుగా, సో కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తున్నా. ఒకవేళ రిజల్ట్ బాగానే ఉంటే దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇంకా బెటర్ చేద్దాం. ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా కొద్దిగా భూమి, అక్కడ చూపి ఒకసారి. సో అందులో ఆర్గానిక్గా తోటకూర, పాలకూర అవి రెండు పండిద్దాం అనుకున్నా. సో నా దగ్గర కొన్ని విత్తనాలు ఉన్నాయి, సో ఎంత వస్తాయో తెలీదు. సో ఫస్ట్ టైం అయితే వేద్దాం. దాని తర్వాత ఒకసారి కట్ చేసిన తర్వాత అవి ఉంచి దాని తర్వాత విత్తనాలు వస్తాయి, దాని నుంచి విత్తనాలు సేకరించి భద్రపరచుకొని విత్తన సేకరణ చేసుకొని నెక్స్ట్ టైం వాడదాం అనమాట. సో ఇప్పుడైతే ఈ విత్తనాలు వేస్తున్నా. ఆర్గానిక్ ఫార్మింగ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ నన్ను ఫాలో అవ్వండి. కొన్ని వీడియోస్ అయితే రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి. అండ్ ఏ విధంగా చేస్తానో క్లియర్గా వీడియోస్ అయితే చూపిస్తుంటాను. దాంతోపాటు గోమూత్రంతో అండ్ గోపేడతోటి, ఘీ తోటి ఏ విధంగా పంచామృతం తయారు చేస్తారు, అది వాడే విధానం, దాంతోపాటు ఇంకా వేరే రకాల కషాయాలు సంబంధించి అన్ని వీడియోస్ అయితే ఫ్రీక్వెంట్గా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. సో ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వీడియో అయితే చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పర్సనల్గా కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. ఇప్పుడైతే విత్తనాలు నాటేద్దాం, టైం కూడా ఎక్కువ అవుతుంది. సో ఆల్రెడీ ఇంతకుముందు నాటినా నేను, మొత్తం అవి దేశీ విత్తనాలు అనమాట. సో ఇక్కడ చూడండి, ఆల్రెడీ మొలిచినాయి, చాలా పెద్దగా ఉన్నాయి, చెట్లు కూడా బాగానే అవుతున్నాయి అనమాట. సో వీటికి ఇప్పటిదాకా నేను ఎటువంటి ఎరువేలే, మొన్న ఫస్ట్ టైం మొత్తం తవ్వేసి ఎరువేసిన. సో బాగా వచ్చింది. ఇవి బాగానే మొలిచినాయి కానీ ఎండకు కొన్ని తట్టుకోలేక చనిపోయినాయి అనమాట. సో మిగిలినవి చాలా బాగున్నాయి. మొన్న అయితే నేను తడి లేకుండానే ఫస్ట్ నాటి దాని తర్వాత తడి వేసుకున్నా. సో ఈరోజు అట్లా వర్కౌట్ లేదు, కొద్దిగా ఇందాకనే వాటర్ ఇచ్చినా కదా. సో ఇప్పుడైతే వేసేస్తున్నా, ఏం కాదు మొలుస్తాయి. మొలిసే లేదో కూడా నేను వీడియో చేస్తాను తప్పకుండా. అండ్ ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి ఇంకా చాలా బాగా మొలిచే అవకాశాలు ఉంటాయి.
సో ఒక్కొక్క విత్తనాలే నాటుకుంటున్నా, మొలసే లేవో తెలియదు మరి. సరే అట్లా అని చెప్పేసి రెండు రెండు కూడా నాటుదాం, ఏం కాదు. ఆర్గానిక్ ఫార్మింగ్ ఫస్ట్ టైం చేస్తున్నా. ఇప్పటికీ నార్మల్ కెమికల్ ఫార్మింగ్ అంటే ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాం, మాకంటూ చేస్తూనే ఉంటాం అన్నమాట. సో అక్కడ చూడండి టొమాటోలు, మిర్చీలు, కీరా అండ్ దోసకాయలు అవి ఎప్పటికప్పుడు పండిస్తూ ఉంటాం అన్నమాట. ఒక్కసారి నిన్న ఇంతకుముందు సారి నేను వేసినప్పుడు ఇవి సగం మొలిచినాయి, సగం మొలవలే. అక్కడ ఇక్కడ చూడండి, ఇదొక చెట్టు, అదొక చెట్టు, రెండే కాసినాయి అనమాట. సో కాకరకాయలు అవి మొత్తం దేశీ విత్తనాలు. ఇది ఇప్పుడు నేను నాటుతున్నాయి మాత్రం హైబ్రిడ్ ఉన్నాయి అన్నమాట. సో ఈ కొన్ని హైబ్రిడ్ ఉన్నాయి. హైబ్రిడ్ అయినా నో ప్రాబ్లం, మనం ఆర్గానిక్గా పండిద్దాం. సో ఏ విధంగా ఈల్డ్ ఉంటుందో చూడాలి కదా.
काय लागत बाबा?
బెండకాయ కాస్తుంది. సో ఏ విధంగా మొలుస్తుందో చెప్పలేం. మ్యాక్సిమం మొలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఎందుకంటే ఇప్పుడు మెత్తబడింది భూమి కూడా, వాతావరణం కూడా చల్లబడ్డది, బాగానే కాస్తాయి, మొలుస్తాయి. సో మొలిసిన తర్వాత ఏ విధంగా జీవామృతం, ఘనజీవామృతం, దాంతోపాటు ఇతర కషాయాలు కానీ వీటికి అడుగు మందు ఉండదు కదా, దాంతోపాటు ఎరువు ఏ విధంగా వేసుకుంటానో మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇదైతే ఇనీషియల్గా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఉండి సెకండ్ వీడియో చేస్తున్నా. అండ్ చూడండి, ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. ఎందుకంటే నాకు ఫస్ట్ నమ్మకం కుదరాలి కదా. సో మొలసా లేదా అనేది నమ్మకం కుదరాలి. ఈ విధంగా చేస్తుంటేనే కదా మీకు క్లియర్గా వీడియోస్ వస్తాయి. అండ్ చాలామంది మనం యూట్యూబ్లో చూస్తూనే ఉంటాం, ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నా అంటారు, కానీ మొత్తం ఏ విధంగా చేస్తున్నామో క్లియర్గా చూపించాలన్నమాట. కొన్ని షార్ట్స్ పెడతారు, మా పొలంలో ఇవి వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇవి తీసుకుంటున్నాం, హార్వెస్ట్ చేసుకుంటున్నాం అని చెప్తారు. కానీ అది నిజంగా వచ్చినాయా లేవని మనం కూడా అడగలేం. సో అంత క్లారిటీ ఉండదు కదా. సో ఇప్పుడైతే చూడండి మీరు, నేను కొంతమందినే అంటున్నా, ఎవరిని కాదు. సో కొంతమంది తెలియకుండానే చేస్తారు. అంటే చాలామంది కూడా కామెంట్ చేస్తుంటారు, మీరు చేసింది నిజమా కాదా అని. వాళ్ళకు కూడా ఆ డౌట్ అనేది ఓవర్కమ్ అవుతుంది కదా. సో నేనైతే క్లియర్గా చూపిస్తున్నా ఏ విధంగా పండుతుందో, భూమి స్వభావం ఏముందో, అది ఏ విధంగా స్పందిస్తుందో, చెట్టు ఏ విధంగా మొలుస్తుంది, ఏ విధంగా పెరుగుతుంది, ఆర్గానిక్గా చేస్తే చీడపీడలు ఏమైనా వస్తాయా, ఏ విధంగా వాటిని ఓవర్కమ్ చేస్తాయి, మనం తీసుకునే అన్ని రకాల డెసిషన్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా అనేవి అయితే క్లియర్గా చూపిస్తాను అనమాట. సో ఆన్ గోయింగ్ ప్రతిదీ క్లియర్గా చూపిస్తా. అంటే నేను ఎట్లా ఫాలో చేస్తున్నానో మీరు కూడా టోటల్గా అట్లా ఫాలో అయితే ప్యూర్ కంటెంట్ అనేది మీకు దొరుకుతుంది అనమాట. సో వేరే వాళ్ళ లెక్క ఎప్పుడో చేసేసి వీడియో తీసి పెడితే మనకు బాగోదన్నమాట. సో మీ దగ్గర నేను దాచాల్సిన అవసరం నాకు లేదు. సో అందుకనే ఈ విధంగా క్లియర్గా నేను పెట్టేటప్పుడు కూడా వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ ఇది స్టార్ట్ చేసి ఆల్రెడీ 20 డేస్ అవుతుంది. 20 డేస్లో నేను నాటింది మాత్రం అవి కొన్ని వచ్చినాయి, కాకపోతే ఎండకు తట్టుకోలేక కొన్ని చనిపోయాయి అనమాట. సో ఇవి నాటు చిక్కుడు అనమాట, దేశీ నాటు చిక్కుడు. చాలా పెద్దగా చెట్టు పెరుగుతుంది. ఒక్క చెట్టే ఇది మొత్తం ప్లేస్ ఆక్యుపై చేస్తున్నారు. కాకపోతే నేను ఇన్నిగానం వేసేసిన. సో అవి ఏ విధంగా అయితే చూడండి. మరి ఒకసారి దగ్గర నుంచి చూపి రవీందర్, ఏ విధంగా ఉన్నాయి చెట్లు. ఇటు ఇప్పటిదాకా వాటికి ఎరువేలే, మొన్ననే దంచి అంటే పేడ మొత్తం దంచి వేసిన అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ వాటర్ కట్టిన, దాని తర్వాత ఏమవుతుందో చూడండి మీరు కూడా. దాని ఎదుగుదల చూడండి ఏ విధంగా ఉందో. దేశీ విత్తనాలు అవి, నాటు విత్తనాలు మనమే తయారు చేసుకోవాలి. నేనైతే ఒక అన్న దగ్గర నుంచి తీసుకున్నాను అనమాట. సో ఒకసారి లాంగ్ వీడియో చూడండి. దేశీ నాటు చిక్కుడు అని నేను ఒక వీడియో చేసిన ఒక త్రీ మంత్స్ బ్యాక్ అనమాట. సో అందులో అయితే క్లియర్గా ఉంది. పొలాన్ని హార్వెస్ట్ చేసిన రైతు దగ్గర డైరెక్ట్ పోయి నేను మాట్లాడి తీసుకొని వచ్చిన వీడియో అన్నమాట. సో ఆ విత్తనాలు అన్నమాట. సో అన్న అయితే మంచి రెస్పాండ్ అయ్యిండు. సో అందుకనే ఆయన దగ్గర నుంచి ఇట్లా గ్రాప్ చేసుకొని తీసుకొని వచ్చాను అనమాట. సో నా దగ్గర ఇంకా ఉన్నాయి, దీని తర్వాత నేను పండిస్తాను అనమాట వేరే దగ్గర మా పొలంలో. సో అప్పుడు మంచి వీడియో పెడతా. ఇవైతే ఈ రెండు సార్లు అయితే క్లియర్గా అయితే వేసేసిన. సో అక్కడ సైడ్ ఇంకా వేరే వేద్దాం, చూద్దాం రండి. సో ఇంతకుముందు వేసుకున్న చెట్లు చూడండి, ఇవి ఆర్గానిక్. నేను నాకు విత్తనాలు దొరకకుంటే అంటే నార్మల్ చేద్దాం అనుకున్నా, కాకైతే నేను ఒక అనౌన్స్మెంట్ పెట్టినా అనమాట, వీడియో పెట్టినా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నా అని. సో శివకృష్ణనో ఏమో వ్లాగ్ అని పేరుంది, ఐడియా లేదు. సో వాళ్ళైతే నాకు ఒక మెసేజ్ పెట్టిర్రు, మీరు హైదరాబాద్లో సేవ్ ఆర్గనైజేషన్కి వెళ్ళి అక్కడ నుంచి దేశీ విత్తనాలు మొత్తం కలెక్ట్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ప్యూర్ ఫామ్లో చేస్తుర్రు, అది కూడా దేశీ ఫామ్లో చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేస్తే నేను వెళ్ళి తీసుకొచ్చిన వచ్చినమాట. సో కొన్ని విత్తనాలు అయితే దొరికినాయి. సో ఆ విత్తనాలు అయితే తీసుకొచ్చి నాటిన, బాగా మొలిచినాయి, కాకపోతే ఎండకు తట్టుకోలేక చనిపోయినాయి అనమాట. సో ఆ విధంగా మొదలైందే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్. సో చాలామంది యూట్యూబ్లో వీడియో చూసి ఇన్స్పైర్ అవుతూ చేస్తుంటారు అండ్ ఏమంటారు బాగా అట్రాక్ట్ అవుతుంటారు అనమాట. సో దానిలో ఎంతవరకు నిజాలు ఉంటాయి లేనివి ఒక్కసారి మన ఛానల్ని మీరు ఫాలో అవుతుంటే మొత్తం తెలుసు అనమాట. సో ప్రతిదీ నేనైతే ప్యూర్గా వీడియోస్ చేస్తుంటాను అనమాట. మ్యాక్సిమం వీలైనప్పుడైతే వీడియోస్ చేస్తుంటా. ఒకవేళ నేను అవైలబుల్గా లేకపోతే మా అన్నయ్యనే వీడియో చేస్తాడు. సో మీరు చూడొచ్చు. సో ప్రతిదీ అయితే క్లియర్గా నేను వేస్తున్నప్పటి నుంచి చేస్తున్నా. ఇంకా చూడండి, ఈ విత్తనాలకు ఏ విధమైన కోటింగ్ లేదు, ఏం లేదు. సో ప్యూర్ దేశీ విత్తనాలు ఇవి. కాదు కాదు, ఇవి దేశీ విత్తనాలు కాదు, ఇవి నార్మల్ విత్తనాలే. సో కాకపోతే ఇవి కూడా పండిద్దాం ఏ విధంగా ఉంటాయో. సో విత్తనాలు అయితే అయిపోయినాయి. సో కొన్ని మిగిలినాయి, అక్కడక్కడ నాటేద్దాం మధ్య మధ్యలో. మొలిస్తే మనకే మంచిది, లేకుంటే నో ప్రాబ్లం. సో ఇవి పెట్టినా కూడా మొత్తం మొలిసా అని చెప్పలేం, కాకపోతే మొలవాలి. సో వాటి కండిషన్ ఏందో చెప్పలేం, ఎందుకంటే ఇవి లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన విత్తనాలు అనమాట. సో ఇంతకుముందు మాకు బోర్ లేకుండే, లాస్ట్ ఇయర్ వర్షాధార పంటలే చేస్తుండే అనమాట. సో ఇవి అయితే అయిపోయినాయి. ఇప్పుడే అవి తీసుకురా బిట్టు, ఆ విత్తనాలు తీసుకురా. సో ఇవి బెబ్బర్లు, వైట్ కలర్ ఇవి చూడండి, బాగుంటాయి అన్నమాట. సో ఏ విధంగా ఇది కూడా సేమ్ ఇట్లే నాటుదాం. ఇంకైతే చిన్న చిన్న కాళ్ళలు అయితే తీసుకున్నాం నిన్న నుంచి. సో సన్నగా వాటర్ అంటే సరిపోతుంది, మనకి ఎక్కువ అవసరం లేదు కదా. సో దీనికి మంచిగా మొలిస్తే దాని తర్వాత పందిరి వేసినా కూడా, స్టేకింగ్ చేసినా కూడా మంచిగా కాస్తాయి అనమాట. సో అన్ని కూరగాయలు వేస్తున్నా మ్యాక్సిమం. దాని తర్వాత బహురూపి రైస్ కూడా తీసుకొచ్చిన ఆర్గానిక్ ఫార్మింగ్ చేద్దామని. సో అవి ఏ విధంగా ఉంటాయో, ఏ విధంగా చేస్తానో మొత్తం క్లియర్గా చూపిస్తూనే ఉంటా. అప్పటి వరకు అయితే ఈ వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. నేనైతే ఇప్పుడు జస్ట్ ఇట్లా నాటేస్తున్నా. రేపు నీళ్ళు కట్టేస్తే, లేకుంటే ఇప్పుడైనా నీళ్ళు కట్టేస్తే సరిపోతుంది. ఒక 4-5 డేస్ తర్వాత విత్తనాలు మొలకెత్తాయి అనమాట. కాలువ సరిపోతుంది, నో ప్రాబ్లం. ఎందుకంటే మనం ఫ్లోటింగ్ తగ్గించి చేస్తాం అనమాట. మీకు నమ్మకం కుదరాలంటే మన ఛానల్లో మొత్తం వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ మాత్రమే ఉంటాయి. ఒకసారి మొత్తం చెక్ చేయండి. తినదు, ఒకసారి చెక్ చేయండి. అండ్ వీడియో తీస్తుంది మా అల్లుడు, వానికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. సో నేను వ్యవసాయం అనే పేరు ఉంటుంది, ఒకసారి సెర్చ్ చేసి చూడండి, బాగుంటే ఫాలో అవ్వండి. ప్రమోషన్ కాదు, నేను జస్ట్ చెప్తున్నాను అన్నమాట. సో అది కూడా వ్యవసాయానికి సంబంధించింది కాబట్టి చెప్తున్నా, లేకుంటే చెప్పను. సో భూమి చూడండి మాది జర మంచిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. సో మా డాడీ బాగా దున్నుతాడు. దీనికి ఇప్పటికీ 2 సార్లు దున్నినాం మేము, మూడోసారి అనుకుంటా తెలిసి, మూడోసారి దున్నేసి దాని తర్వాత వేసినాం. ఇంతకుముందు అది వేసినప్పుడే చాలా ఎక్కువ డేస్ అయినాయి. ఈ ఒకసారి అయితే ఇడిచిపెట్టినాము. ఇవి బాగా తీగ కదా, బాగా పారుతుంది. సో ఒకసారి ఇడిచిపెట్టేసి ఇంకోసారి వేసుకుందాం. ఈ సైడే వేసుకుందాం, మళ్ళీ ఏ సైడ్ వేసుకున్నాం మనకు కూడా క్లారిటీ ఉండాలి కదా. సో నీళ్ళు కట్టడానికి కూడా బాగుంటుంది అనమాట. సో ప్రతి గింజ మొలుస్తుందని అనుకుంటున్నా, మరి ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఎందుకంటే మనం విత్తన శుద్ధి చేయకుండా డైరెక్ట్ నాటినాం, అవి డైరెక్ట్ నాటినాం కాబట్టి ఎంతో కొంత హోప్ ఉంది నాకు మొలుస్తాయని. సో చూద్దాం ఏ విధంగా వస్తుందో.
మీకు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ ఇష్టం ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఫాలో కూడా అవ్వండి. ఇలాంటి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ కూడా అవ్వచ్చు, వచ్చి కూడా చూసిపోవచ్చు. చిన్న ప్రయత్నం ఎవరికైనా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇన్స్పైర్డ్ అనిపిస్తుంది. వేసిన తర్వాత కొన్ని కీరా విత్తనాలు ఉన్నాయి, ఒక 15-20 విత్తనాలు ఉంటాయి. మొలసాలేవో చూడాలి. ఏ కాలం అయితే ఏంది, సలాడ్ లేకుండా ఉంటాయి కదా మనకి, తినడానికి బాగుంటాయి కదా. ఒకసారి చూసేద్దాం, అది కూడా నాటేద్దాం. సో ఇవి చూడండి ఫ్రెండ్స్, కుకుంబర్ ఇవి. ఇక్కడ చూడండి, organic open pollinated community ownership. ఇది చూడండి, సహజ సీడ్స్ కల్టివేటింగ్ డైవర్సిటీ. సో ఇవి ప్యూర్ ఆర్గానిక్ అన్నమాట. సో శౌర్య అని ఒక అన్న నాకు పరిచయం అయ్యిండు. సో ఆ అన్న ఇచ్చిన విత్తనాలు ఇవి. సో కొన్ని విత్తనాలు అయితే మిగిలినాయి, పొలం కాడ పెడితే మొత్తం ఎలుకలు కొట్టేసినాయి అనమాట. సో ఇది ఒకటే మిగిలింది. సో ఈ విత్తనాలు అయితే నాటుదాం, ఏ విధంగా వస్తాయో. సో విత్తన శుద్ధి చేయాలన్నారు, కాకపోతే మనం డైరెక్ట్ చేద్దాం, ఏ విధంగా వస్తుందో చూద్దాం. బిట్టు ఇవి పట్టుకో బిట్టు, కవర్ ఉంచుకొని దగ్గర, సరేనా? కొన్ని అయితే కింద పడ్డాయి చూడండి. విత్తనాలు సేమ్ అవే, తేడా ఏముండదు, కాకపోతే సన్నగా ఉంటాయి అన్నమాట. ఇవి ఆర్గానిక్, మరి ఏమొస్తాయో చూడాలి. మన రెండు రెండు విత్తనాలు అయితే నాటుదాం, ఏమొస్తాయో.
ఇంకోటి ఉంది.
ఇంకా చూడండి. సో ఆర్గానిక్ విత్తనాలు మ్యాక్సిమం మొలుస్తాయి, ఆ నమ్మకం అయితే నాకుంది. ఆ నమ్మకంతోనే ఇప్పటివరకు టొమాటో నాటిన, దాంతోపాటు వంకాయ, గుత్తి వంకాయ మూడు వేసిన, ఇక్కడ ఇవి వేసిన అనమాట. సో ప్రతి మొలిసింది, ఇది కూడా మొలుస్తాయని నమ్మకం ఉండాలి. సో ఈ రెండు సార్లు అయితే వేద్దాం, ఏ విధంగా వస్తుందో చూద్దాం మరి తర్వాత. జరుగు బిట్టు, పక్క కొనాల, జరుగు జరుగు. మొత్తం గట్టి పడ్డది, నిన్న వర్షం వచ్చింది కదా, లోపల పదంది గట్టిగా పడ్డది అనమాట. పైన ఒక్కొక్క దగ్గర రెండు రెండు నాటుదాం, నో ప్రాబ్లం. జరుగు, చాలు చాలు. వీటికి అంత బరువు అవసరం లేదు, జస్ట్ కొద్దిగా ఒక 2 ఇంచులు ఉంటే సరిపోతుంది అనమాట. సో మంచిగా మొలుస్తుంది. సో మన పొలంలో ఇంతకుముందు కీరా వేసినాం, నార్మల్ది బాగానే పండినాయి. సో మొత్తం ఒక 4000 ఖర్చులు అయితే ఒక 30,000 వరకు మనకు ప్రాఫిట్ వచ్చింది. ఆ వీడియోలు కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి అవి ఎంత లావు కాసినాయి, ఎంత బాగా కాసినాయో. ఫస్ట్ టైం వేసినాం మేము, బాగా వచ్చినాయి అనమాట. టమాటా కూడా సో ఫ్రెండ్స్, ఇవి దాకా అయితే వేసిన ఇవి రెండు సార్లు ఇక్కడ ఇదొకటి ఇదొకటి, ఈ రెండు సార్లు ఇవి. అండ్ ఇవి రెండు సార్లు బెబ్బర్లు. ఈ రెండు సార్లు ఇందాకేమో వేరే విత్తనాలు అనమాట. ఈ మూడు ప్లస్ ఈ మూడు, ఆరు రకాల విత్తనాలు అయితే ఇప్పుడు వేసేసినాం. సో ఇంకొన్ని రోజుల తర్వాత ఇంకా వేరే వేస్తాం అనమాట. సో మీరైతే ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి క్లియర్గా వీడియోస్ కావాలంటే మనకు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ప్యూర్ ఫామ్లో ఉన్న వీడియోస్ అనేవి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి అనమాట. So thanks for watching this video. జై హింద్.